ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, పట్టరానంత సంతోషంతో ఈరోజు నీ వాకిలి ముందే నిలబడ్డాను. ఒక్కసారి ఈ సాయి చెప్పేటటువంటి శుభవార్తను మనసారా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బాబాగారు ఈరోజు మనకు ఏ సందేశాన్ని తెలియజేయబోతున్నారు, ఆ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈరోజు నీ గుమ్మం ముందే ఒక మంచి శుభవార్తతో ఈ సాయి నీ వాకిలి ముందే నిల్చొని ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి వినమ్మా. నీ మనసు ఎంతో ప్రశాంతంగాను అలాగే ఎంతో సంతోషంగానూ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పే మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. చూడు బిడ్డ, ఇప్పటి వరకు నీకున్నటువంటి సమస్యలతో, ఇబ్బందులతో ఎన్నో బాధలను అనుభవించావు. అయితే కొత్తగా ఇప్పుడు నీకు ఏర్పడినటువంటి సమస్య ఏమిటో తెలుసా? ప్రకాశవంతమైనటువంటి వెలుగులను పంచేటటువంటి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్నవారు కొంచెం విషాన్ని చిమ్మాలని చూస్తున్నారు. వారి నుండి నిన్ను ఎలాగైనా సరే బయటపడవేయాలని, ఎలాగైనా సరే నిన్ను అక్కడి నుండి ఆ అగాధంలో కూరుకుపోకుండా దాటించాలని నేనే స్వయంగా నీ వాకిలి ముందు నిల్చుని నీ కోసం ఒక మంచి శుభవార్తతో ఈ సాయిని వచ్చాను. అలాగే నీ మనసుకు నచ్చింది నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఎవరి వలన కూడా నీకు ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. కానీ నువ్వు చేసేటటువంటి పనుల వలన నీ చుట్టూ ఉన్నవారే నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అలాంటి వారిని నేను తప్పకుండా శిక్షిస్తాను. నువ్వు చేస్తున్నటువంటి కష్టమంతా కూడా వారు ఏదో ఒక విధంగా వారు నిన్ను కిందకి దించాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే నువ్వు మాత్రం నమ్మకంతో నీ కష్టాన్ని నమ్ముకొని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఈరోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితంలో నేను గెలుపును పొందుతాను అనేటటువంటి ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. కానీ ఎవరైతే ఉన్నారో అంటే ఇతరులు, నీ చుట్టూ ఉన్నవారు నీపై చాలా విషం చిమ్మాలని చూస్తున్నారు. నిన్ను అసలు నీ పనిపై శ్రద్ధ లేకుండా చేయాలని చూస్తున్నారు. అలాగే నీ గౌరవాన్ని నలుగురిలోనూ తీయాలని చూస్తున్నారు. నిన్ను ఏమాత్రం కూడా మంచిగా లేకుండా ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. నీ నిజాయితీని నమ్ముకొని, నీ ప్రేమను, నీ మంచి గుణాన్ని నమ్ముకొని నువ్వు మాత్రం అవేమీ పట్టించుకోకుండా నీ పన్ను చూసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా వెళ్తున్నావు. అన్నిట్లో కూడా నాకు బాబా సహాయం చేస్తున్నాడు అనే నమ్మకాన్ని కలిగి ఉన్నావు. అందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు. నిజంగా నీకు నాపై ఉన్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను?
బాబా అంటూ ప్రతిరోజు కూడా నాకు బోలెడు కబుర్లు చెబుతావు. అలాగే నీకున్నటువంటి కష్ట నష్టాలను కూడా నాతో పంచుకుంటావు. నీకు నాపై ఉన్నటువంటి నమ్మకానికి నిజంగా చాలా ధన్యవాదాలు. చూడు బిడ్డ, నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలను కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అది ఎంత పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీ చెంతకు తీసుకురాబోతున్నాను. చూడు బిడ్డ, నువ్వు మంచిగా ఆలోచిస్తావు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు అంటిపెట్టుకుని నీ పోరాటాన్ని నువ్వు సాగిస్తూ ఉన్నావు. నువ్వు ఎంతగా సంపాదించాలి అని ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావు. చూడు, నీ ఆరోగ్యం ముందు చూసుకో. ఎప్పుడైనా కానీ మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదా సంపాదనైనా లేదంటే ఏదైనా ఆనందమైనా. కాబట్టి ముందు నువ్వు సంపాదనలో పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా, అలాగే ప్రశాంతతను దూరం చేసుకోకుండా నీ మనసు నువ్వే నచ్చ చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఎన్నో కష్టాలు సమస్యలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఆరోగ్యం మాత్రం ఒక్కసారి చెడిపోతే మరలా తిరిగి నువ్వు ఆ ఆరోగ్యాన్ని సంపాదించాలి అన్నా కూడా తిరిగి నువ్వు పొందలేకపోవచ్చు. కాబట్టి సుఖం వస్తుందని, కష్టం వస్తుందని, లేదంటే సమస్య వస్తుందని దేని గురించి కూడా తలుచుకుంటూ అలాగే బాధపడుతూ ఉండద్దమ్మా. నీకు అన్ని విధాలుగా కూడా నేను సహాయాన్ని అందిస్తాను. అలాగే నా పూర్తి సహకారాలు కూడా నీకు తప్పకుండా అందేందుకు నేను ఎప్పుడూ కూడా నీకు నీ చుట్టూనే ఉంటూ అన్ని విధాలుగా ధైర్యాన్ని అందిస్తూ ఉంటాను. నీకు తగినటువంటి ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు వస్తుంది. అలాగే ఒక అవకాశాన్ని నీవు వినియోగించుకోబోతున్నావు. నీదైనటువంటి విజయం తప్పకుండా విజయం వైపు అడుగులు వేసేలా రాబోతుంది. ఎవరు ఎన్ని విషప్రయోగాలు చేసినా, ఎవరు ఎన్ని విషయాలు చిమ్మాలని చూసినా కూడా అవన్నీ కూడా నేను తిప్పికొట్టేటటువంటి ప్రయత్నం చేస్తాను. నీ గెలుపు నీదే అవుతుంది. నిన్ను ఎంతమంది ఓడించాలని చూసినా కూడా ఎవరైతే ఓడించాలని కలలు కన్నారో వారి కలలన్నీ కూడా బూడిదపాలు చేస్తాను. నీది చాలా మంచి మనస్తత్వం. ఎవరు ఏది చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తావు. అలాగే ఎదుటివారు బాగుండాలని ఎప్పుడూ కూడా కోరుకునేటటువంటి స్వభావం నీది. మరి అంత మంచి స్వభావం, అంత మంచి మంచి మనసు కలిగినటువంటి నీకు ఎవరైనా కానీ అన్యాయం తలపెట్టాలని చూస్తే ఈ సాయిని నేను చూస్తూ ఊరుకుంటానా? ఆ విషయాన్ని వారికే తిరిగి కొట్టే విధంగా, వారి మీదే పడే విధంగా చేయబోతున్నాను. చూడు, నువ్వు మాత్రం వారెవరో తెలుసుకున్న తర్వాత తప్పకుండా ఆశ్చర్యపోతావు. అంటే వారు నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ నీపై అయితే కుట్ర చేయబోతున్నారు. ఆ కుట్ర నుండి నువ్వు తప్పకుండా బయటపడాలి. ప్రతి ఒక్కరిని కూడా మంచివారు అని దగ్గరకు తీసుకోవద్దు. ఎందుకంటే ఎవరి కడుపులో ఏముంటుందో, ఎవరు ఎలాంటి పన్నాగాలు వేస్తారో ఈ లోకం తీరు పూర్తిగా మారిపోయింది. కాబట్టి కాస్త నువ్వు ఎదుటి వ్యక్తులు ఏ విధంగా నీతో ప్రవర్తిస్తున్నారనే విషయం గురించి తప్పకుండా మేల్కోవాలి. అలాగే వారు ఏ అవసరం కోసం నీ దగ్గరకు వచ్చారో కూడా తెలుసుకోవాలి. అలాగే వారు నీపై చేసేటటువంటి కుట్రలు కూడా ముందే తెలుసుకొని వారి బారి నుండి నువ్వు బయటపడాలి. నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ధర్మంగా నిజాయితీగా బ్రతికేటటువంటి నీలాంటి వారు ఈ లోకంలో ఎందరో ఉంటారు. కానీ అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ఎలాగైనా దెబ్బతీయాలనేవారు మీతోనే ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల మేల్కొని వారిని ఏదో ఒక విధంగా దూరం చేసుకొని వదిలించుకోవడం మంచిది. అది కూడా ఏదైనా కానీ కోపతాపాలతో కాకుండా మంచిగానే వారి నుండి దూరం కావాలి. ఎందుకంటే ఏదైనా వారిపై కోపగించుకున్నా లేదంటే వారిని ఏదైనా కానీ కోపంగా ఏదన్నా ఒక మాట అన్నా అది మీపై ఇంకాస్త కుట్ర పెంచుకొని మిమ్మల్ని ఏదో ఒక విధంగా అంతం చేయాలనే విధంగా వారి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి వారి నుండి తీయగానే తప్పించుకోవడం మంచిది. బాబా, ఇవన్నీ సరే, నా గురించి అంతా చెబుతున్నావు, నా కష్టం అంతా చెప్తున్నావు, అలాగే నాపై ఎవరైతే కుట్ర చేయాలనుకుంటున్నారో వారి గురించి కూడా చెబుతున్నావు. కానీ ఇన్ని చెబుతున్నావు కానీ బాబా, నేను అనుకుంటున్నటువంటి పనిలో సక్సెస్ వస్తే ఆ సక్సెస్ వలన నేను ఎంతో సంతోషంగా ఉంటా కదా. నా చుట్టూ ఉన్నవారు నన్ను ఎన్ని కుట్రలు చేసినా, నన్ను ఎంతగా లేకుండా చేయాలనేటటువంటి ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ వాటికవే తొలగిపోతాయి కదా. నేనంటూ ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు తప్పకుండా వారు నా అవసరం కోసమైతే నా ముందు చేయి చాచక తప్పదు. అలాంటి వారందరికీ కూడా తగినటువంటి గుణపాఠం నేనే ఇస్తాను. మరి నాకంటూ ఒక మంచి అవకాశం వస్తేనే కదా నేను అవన్నీ కూడా చేయగలుగుతాను. మరి నువ్వేమో ఇప్పటి వరకు నేను అనుకుంటున్నటువంటి విజయంలో ఎలాంటి మార్పు లేకుండా చేస్తున్నావు. ప్రతిరోజు కూడా ఈరోజు రేపు అంటూ ఏవేవో మాటలు చెబుతున్నావు. కానీ సమయం సందర్భం అంటూ లేకుండా ప్రతిరోజు కూడా నీకు మంచి శుభవార్త వస్తుంది అని చెబుతావు. ఆ శుభవార్త ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను బాబా. కానీ నేను వినాలనుకున్నటువంటి శుభవార్తను మాత్రం ఇప్పటి వరకు నేను అస్సలు వినలేకపోతున్నాను. ఆ రోజంటూ వస్తే తప్పకుండా నేను నీకు రుణపడిపోతాను బాబా. నా సమస్యలు అలాగే నా కష్టాలు ఇవన్నీ కూడా తీరిపోతే నా మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో ఉంచుకో అని చెబుతావు. మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుంది? సమస్యలు కష్టాలు దూరం అయితేనే కదా. అలాగే మనసులో ఉన్నటువంటి అలజడి మొత్తం తొలగిపోతేనే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి నువ్వు కూడా నాకు సహాయాన్ని అందిస్తేనే నా మనసు నేను ప్రశాంతంగా ఉంచుకోగలుగుతాను. నీ నుండి నాకు ఎలాంటి సహాయం లేనప్పుడే నాకు నిరాశ నిస్పృహ ఎదురవుతుంటాయి. కాబట్టి నాలో ఉన్నటువంటి ధైర్యం సన్నగిల్లకుండా ఉండాలంటే నీ పూర్తి సహాయ సహకారాలు నాకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండాలి బాబా. నేనంటూ నమ్ముకున్నది నిన్నే కదా. నా ప్రతి కష్టం కూడా నీతో చెప్పుకుంటాను. అలాగే నేను సంతోషంగా ఉన్నా కూడా నీతోనే పంచుకుంటాను. మరి నీపై నేను పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నువ్వు కూడా ఒమ్ము చేయకూడదు కదా. అందుకే తల్లి, నీకు నాపై ఉన్నటువంటి నమ్మకం ఒమ్ము కాకూడదనే ఇప్పటికే చాలాసార్లు నీకు నా సహాయ సహకారాలు అందించాను. అవన్నీ కూడా ఈ బాబా అందించిన సహాయాలో కాదు అనేది ఒకసారి నువ్వే పరిశీలించుకో.
ఇప్పుడు కూడా చూసావా, నీకు ఎవరో కొంతమంది కుట్ర చేయాలని చూస్తున్నారని, వారి బారి నుండి నిన్ను రక్షించాలని నేనే స్వయంగా నీ ముందు నిలవబోతున్నానని చెప్పాను కదా. అలాగే పట్టరానంత సంతోషాన్నిచ్చే శుభవార్తను కూడా నీకు తీసుకొచ్చాను. అది నీ విజయం వైపు అడుగులు వేసే విధంగా ఒక గొప్ప శుభవార్త కావచ్చు, లేదా నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి శుభవార్త కావచ్చు. ఏదేమైనా కానీ అన్ని విధాలుగా నీకు శుభం జరుగుతుంది. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.